Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే టైం అయితే 9:45 అవుతుంది. ఇప్పటివరకు కూడా ఏం పని కాలేదు. వెనస్డే ఈరోజు పండగ అంట. ఈరోజు ఆకాశ పండుగ. పండగకైతే ఏం లేదు, ఇల్లంతా తుడవాలి, బాసనలు అయితే క్లీన్ చేయాలి. మా బిట్టు ఏమో పడుకున్నాడు, ఇంకా లేవలేదు. బట్టలన్నీ అయితే మడత పెట్టేసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? మా చిన్న ఏమో సైకిల్ దొక్కుతుండు బయట. ఇంకా మేము ఎప్పుడే లేచినాము, ఇంకా ఎక్కడ పని అక్కడనే ఉందన్నమాట. పని అంతా అయితే మెల్లగా అయితే చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట అప్డేట్ మార్నింగ్ది. ఈరోజు ఎందుకో సుస్థి ఉన్నది, పండగ అంట ఈరోజు, కానీ నేను మార్నింగే లేచేదాన్ని, అస్సలు కాలేదన్నమాట. ఈరోజు మొహరం కూడా 17th ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? పనంతా కంప్లీట్ అయినాక అయితే వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే ఏమైనా అప్పాలు అయితే చేసుకోవాలంట పండగ అనేసి, ఓకేనా? ఏం చేస్తానో ఏమో తెలియదు. పని అంతా కంప్లీట్ అయినాక నాకు ఓపిక ఉంటే మాత్రం చేస్తా, ఓకేనా? లేకపోతే లేదు, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే తొలి ఏకాదశి పండగ అనమాట, ఓకేనా? సేమియా పాయసం అయితే చేసేసిన, ఓకేనా ఫ్రెండ్స్? పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. దేవుడికైతే పాయసంతో అయితే నైవేద్యం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు మంచిగా అనిపిస్తుంది పూజ చేసినాకైతే, ఓకేనా? ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే సేమియా చేసేసిన, ఇప్పుడైతే మేము తినాలి. పాలు అయితే తాగినారు పిల్లలు, ఓకేనా? కొన్ని అప్పాలు అయితే చేద్దామని చూస్తున్నా. ఇక్కడైతే ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నా, పిల్లలు అయితే ఇద్దరు రెడీ అయిపోయినారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇట్రా ఇట్రా, ఏ చిన్న ఇంట్లోకి రా, ఇంట్లోకి రా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వాళ్ళకి పాయసం అనేది పెట్టేసి నేనైతే కొంచెం తినేస్తా. వాటర్ కూడా తాగలేదనమాట, ఓకేనా ఫ్రెండ్స్? పూజ అయితే చేసేసుకున్నా, మంచిగా ఉంది ఈరోజు, ఓకేనా? ఇక్కడనేమో భక్తి ఛానల్ అయితే పెట్టేసిన పూజ చేయక ముందు నుంచే, ఓకేనా? చూస్తున్నాం, అన్నీ చెప్తున్నారు, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేనైతే చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే వీడియోలో అయితే కనిపిస్తున్నా, ఓకేనా? పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది, వంట అయితే చేయాలి, అన్నం వండేస్తే సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? సేమియా పాయసం అయితే చేసేసిన, పాయసం అయితే తినేసేయాలి, ఓకేనా? పనంతా నాన్ స్టాప్ కంప్లీట్ చేసేసిన. ఈరోజు లేట్గా లేచిన అనమాట, 9:45 అయిపోయింది అప్పుడు స్టార్ట్ చేసిన. ఇప్పుడు టైం ఎంత అవుతుందో, 12:04 అవుతుంది టైము, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అన్నం వండేసి పాయసం తిన్నాక అన్నం అయితే వండేసి నెక్స్ట్ అయితే ఏమన్నా పూరీలన్నా లేకపోతే గారెలు అన్నా చేస్తా. ఈరోజు పండగ కాబట్టి ఏదైనా ఒకటి అయితే చేసుకోవాలనేసి మా అమ్మ అయితే చెప్పింది అనమాట. అందుకోసమే అనేసి ఇప్పుడు ఏదైనా ఒకటి చేస్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అనిపిస్తుంది. లేట్గా అయినా కూడా 12 లోపు అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసిన ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు చాలా రోజుల తర్వాత వీడియోలో అయితే కనిపిస్తున్నా నేను, ఓకేనా? పిల్లలేమో బయట సైకిల్ దొక్కుతున్నారు, బట్టలు అయితే మస్తు ఉన్నాయన్నమాట. వర్షం వచ్చేలాగా కూడా ఉంది, గాలి అయితే బాగా వస్తుంది, గాలి బాగా వస్తుంది. కిటికీ అయితే పెట్టేసి ఉంచుతున్నా, ఎందుకంటే దీపాల దాకా గాలి అనేది అయితే వెళ్తుంది అనమాట, అందుకోసం అనేసి, ఓకేనా?
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసేయాలి, ఓకేనా? ఏయ్ ఇటు రండి మీరు. ఇద్దరు పిల్లలైతే బయట సైకిల్ తొక్కుతున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? అసలు పని అవుతుందో కాదో అనేసి అనుకున్నా, కానీ కంప్లీట్ అయిపోయింది. సంతోషం ఇప్పుడు నాకైతే. ఒక 10 నిమిషాలు మంచిగా అయితే కూర్చొని కొన్ని వాటర్ తాగి తర్వాత పాయసం అనేది అయితే తినేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చిన్న, ఏ చిన్న, రా ఇంట్లోకి రా. ఇంకా బోనాల పండుగ కూడా జరుగుతున్నాయి, వెళ్తే వెళ్తా వచ్చు బోనాలకైతే ఈసారి, ఓకేనా? 29th కంట, తెలియదు కరెక్ట్గా ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్? రైట్ రా ఇంట్లోకి రా. చెయ్యి అయితే వస్తుంది frds. Bye bye. Video continue చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కరెక్ట్ 7:15 7:20 అవుతుంది అనమాట టైం అయితే. కుక్కర్ అయితే పెట్టేసిన, పప్పు కుంటికూర పప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఆకు కట్ చేసుకుని పెట్టేసుకుని అన్నీ రెడీ చేసి కుక్కర్లో అయితే పెట్టేసిన. ఇక్కడేమో అన్నం అవుతుంది, బాసనలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కొంచెం అయితే అన్నం ఉంది, ఓకేనా? అదైతే ఆయిల్ డబ్బా అనమాట. ఆఫ్టర్నూన్ తీసుకొచ్చిండు మా లక్ష్మణ్. అప్పాలు చేద్దాం అనుకుంటున్నా, టైం చూసి అయితే చేస్తాను అనమాట. అన్నం కూర అయినాక మెల్లగా అయితే చేస్తా, ఒక 10-15 అంతే, ఓకేనా ఫ్రెండ్స్? చేయాలి అని అనుకుంటున్నా, నా వీలుని బట్టి చూస్తాను నేను. అది అందులో నూనె ఉన్నది, అరే ఇది, అరే అది టీరా, అది టీ, అలా నూనె ఉంది, మంచి నూనె, కొంచెం సౌండ్ వస్తుంది కదా. మరి 5 లీటర్స్ అనమాట ఇది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కుంటి కూర పప్పు అన్నం అయితే అవుతుంది. అన్నాడు గ్యాస్ నడుస్తుంది ఇక్కడ, నడు అన్నాడు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. Hi hello friends, good morning, welcome back to DA channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మేమైతే రెడీ అయిపోయినాం, అన్నం రెడీ అయిపోయింది. కుంటికూర పప్పు నైట్ చేసిన అనమాట, అదే ఉంది ఇప్పుడైతే మార్నింగ్, ఓకేనా ఫ్రెండ్స్? పాలైతే పెట్టేసిన, ఇది కుక్కర్ తోమేది. మా చిన్న ఏమో రెడీ అయిపోయింది స్కూల్కి, 8:10 అవుతుంది. తాగు చిన్న, చిన్న, ఏయ్ కానీ పాలు పోతాయి రా అటు, కానీ పాలు అయితే తాగుతున్నాం. ఇవేమో నాయి, ఇవేమో నావి అన్నమాట, అవేమో చిన్నవి, ఓకేనా ఫ్రెండ్స్? బాక్స్ అయితే పెట్టేసిన పప్పు కూరతో అయితే. మా బిట్టు ఏమో పడుకున్నాడు, ఇంకా లేవలేదు. బట్టలు అన్నీ అయితే తీసి మడత పెట్టేసేయాలి. నిన్న అయితే పిండేసిన ఈ బట్టలు, ఓకేనా ఫ్రెండ్స్? అవి కూడా పిండినాం నిన్న, టాయిలెట్ చేసి ఉండే అవన్నీ పిండేసిన. బెడ్ కూడా మొత్తం లిక్విడ్ తోటి అయితే తుడిచేసిన అనమాట. నిన్న చూపెట్టలేదు కానీ పని అయితే చేసిన ఇదంతా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అయితే పాలు తాగేస్తున్నా, తాగేసినాకైతే ఏం పని చేస్తున్నా ఏమో వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బట్టలన్నీ అయితే మడత పెడుతున్నా. ఇవేమో మా పెద్దోనివి, అన్నీ ఆగమాగం అయిపోయినాయి అనమాట. ఇప్పుడు అన్నీ మడత పెడుతున్నా పిల్లలవి. నెక్స్ట్ అయితే నా మడత పెట్టేస్తా. తీగల మీద అన్నీ అయితే తీసేసిన ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు అయితే అలాగైతే పెట్టేసిన బట్టలు నీట్గా అయితే సదిరేసిన, ఓకేనా? ఇక్కడనేమో ఇవి కూడా 2 రోల్స్ అయితే సదిరేసిన అనమాట నా బట్టలు పిల్లలవి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే ఇవన్నీ అయితే తీయాలి మా లక్ష్మణ్వి, ఓకేనా? హలో ఫ్రెండ్స్, పిల్లలు మొత్తం కంప్లీట్ చేసేసిన బట్టలతో సహా. లే, మా బిట్టు అయితే రెడీ అయిపోయిండు. ఒక బస్తాలు ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేసేసి బియ్య పిండి అయితే కలిపేస్తాను అనమాట, ఓకేనా? మా బిట్టు రెడీ అయిపోయిండు. రెడీ అయిపోయిండు, పాలు కూడా తాగేసిండు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీరకాయ కర్రీ అయితే వేసుకుంటున్నా నేను. పప్పు తినొచ్చు కానీ ఎందుకో కొంచెం భయం భయం అవుతుంది అనమాట పప్పు తినడానికి, ఆపరేషన్ అయింది కదా అందుకోసం అనేసి. ఇప్పుడైతే బీరకాయ కర్రీ అయితే వేసుకుంటున్నా. కొంచెం అయితే చూస్తా, పప్పు కర్రీ కొంచెం అయితే చూస్తా, ఓకేనా? ఇంకా 3 మంత్స్ కంప్లీట్ అయిపోలేదనమాట, అందుకోసం అనేసి. ఇవన్నీ పిండి కోసం రెడీ పెట్టిన ఫ్రెండ్స్, ధనియాలు అయితే లేవు, కొనుక రావాలి, ఓకేనా? ఇప్పుడైతే వెళ్తా, అన్నం తిన్నాకైతే వెళ్తా అనమాట, ఓకేనా? కర్రీ అయితే అవుతుంది. ఏమో కిస్మిస్ తింటున్నాను అనమాట, కిస్మిస్ కదా, అన్నం తినడానికైతే కాదు అసలుకే నీకు కదా, ఇట్లాంటివి ఫస్ట్ తింటావు. హలో ఫ్రెండ్స్, బీరకాయ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? ఒకటే బీరకాయ అనమాట, ఓకేనా? ఇప్పుడైతే అన్నం తినేస్తా, మా బిడ్డకు కూడా కొంచెం తినిపించేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అప్పాలకైతే రెడీ చేసిన. వెల్లుల్లి ఒకటైతే తీసుకున్నా, ఒకటేమో ప్యాకెట్ ధనియాలది, పచ్చిమిర్చి ఒక 10, కరివేపాకు. ఇందులో అయితే జీలకర్ర వేయాలి మిక్సీ పట్టేటప్పుడు అయితే. కరివేపాకు అయితే డైరెక్ట్ పిండిలోనే వేసుకోవాలి, ఇదైతే మిక్సీ పట్టొద్దు. ఇవి వెల్లుల్లి, మిర్చి, ధనియాలు, జీలకర్ర, ఈ నాలుగైతే మిక్సీ అయితే పట్టుకోవాలి, ఓకేనా? మెత్తగా అయితే పట్టొద్దు, మామూలుగా కచ్చకచ్చగా అయితే పట్టాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవైతే వేసేసి మిక్సీ అయితే పట్టి అయితే రెడీ పెడతా, ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్ను వస్తుండేమో, టైం అయింది. మా చిన్నుకు అన్నం తినిపించేసి పిల్లలని అయితే పడుకోబెట్టేసి తర్వాత నేను మెల్లగా అయితే వేస్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసిన. అది ఏడ తీస్తున్నావు, నీ చెయ్యి అడ్డు పెడుతున్నావు. ఇదైతే మిక్సీ అయితే పట్టేసిన ఫ్రెండ్స్, ఓకేనా? మా బిట్టు ఏమో వీడియో తీస్తాడంట, చెయ్యి ఇట్లా పెడుతుండు ఫ్రెండ్స్, వీడియో తీయనీకి వస్తలేదు, అది ఏ ఊడిపోతుంది, ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిండి అయితే కలుపుతున్నా. ఈ పేస్ట్ అయితే ఫస్ట్ వేసేసిన, కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే వేసిన. ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం వేడి నూనె అయితే వేడి చేసేసి ఇందులో అయితే వేసేయాలి. మంచిగా అయితే కలిపినాక అయితే వేడి వాటర్ తోటి పిండి అయితే కలుపుకోవాలి, గోరువెచ్చ వాటర్ తోటి, ఓకేనా ఫ్రెండ్స్? కలిపినాక అయితే వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ ఇక్కడైతే కొంచెం నూనె అయితే వేడి చేస్తున్నా, ఇక్కడేమో వాటర్ కూడా కొంచెం గోరువెచ్చ అయితే వేడి చేస్తున్నా, ఓకేనా? ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేసిన, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ పిండి అయితే కలిపేసిన.
ఇక్కడ ఉంది కొంచెం పిండి, ఇదైతే రెడీగా పెట్టిన అనమాట చేయనీకి, చేయితోటే చేయాలి. ఇక్కడ ఆయిల్ రెడీగా పెట్టేసుకున్నా. ఇక్కడ కవరు, ఇది రొట్టె పీట అనమాట. పీట మీద అయితే పెట్టేసిన జల్లిగంట. ఇందులో అయితే కాల్చుకుంటూ అయితే వేసిన ఇందులో. ఇక్కడేమో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఓకేనా. హలో ఫ్రెండ్స్, ఇలా అయితే చేతితోటి అయితే ఇలా ప్రెస్ చేసుకుంటా ఇలా అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే తీసేసిన ఆల్రెడీ. వీడియో తీయడానికైతే అస్సలు కాదు, జస్ట్ అలా అయితే చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే చేతితోటే చేస్తున్నాను అనమాట. ఓకేనా. హలో ఫ్రెండ్స్, అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా అయితే చేసిన బాగున్నాయి. కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది, కొంచెం బాగుందన్నమాట. మంచిగా రెడీ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒకటి అయిందన్నమాట. మళ్ళీ ఒక కడాయి అయింది చిన్నది. కాదు కాదు, పిండి విసుకున్న కడాయి అయిందన్నమాట. అలా సగం అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడనేమో అన్నం వండేసిన ఆల్రెడీ ఇప్పుడే.
ఓకే
అప్ప పెట్టుకున్నా, మళ్ళీ కూర్చుంటే పని కాదనేసి అన్నం అయితే వండేసిన ఫ్రెండ్స్. ఇక్కడనేమో బీరకాయలు అయితే కట్ చేసిన, బీరకాయ కూర అయితే చేస్తున్నా ఇప్పుడు. బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా, అన్నం అయితే రెడీ అయిపోయింది. బాసనలు అయితే అన్నీ తోమేసేయాలి నైట్, మళ్ళీ రేపు స్కూల్ ఉంది కదా అందుకోసం అనేసి. ఇక్కడనేమో ఆయిల్ వేడి ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇది తొందర అవుతుంది అనేసి అయితే ఈ కర్రీ అయితే వేస్తున్నా ఇప్పుడు. ఓకేనా, బాసనలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నిన్న చేద్దాం అనుకున్న అప్పాలు నిన్న వీలు కాలేదు, మళ్ళీ ఈరోజు అయితే చేయాల్సి వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మా అమ్మ వచ్చినాక ఇట్లా చేసుకుంటా. కొన్ని అయితే పిల్లల కోసం అయితే చేయాలి, ఊరికే అడుగుతున్నారు, ఊకే చిప్స్ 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 అని ఒక బయట ఫుడ్ కూడా ఎక్కువ పెట్టదు కదా, అందుకోసం అనేసి ఇంట్లో అయితే చేసుకొని అయితే రెడీ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే తినేయచ్చు.
జల్దీ రా.
ఫస్ట్ టైం చేసిన అన్నమాట నేనైతే అప్పాలు ఇంట్లో. ఇంతకుముందు మురుకులు చేసిన ఇంట్లో, కానీ అప్పాలు అయితే చేయలేదు. ఎటు ఇక ఇక్కడ ఉంది, తీసుకో తీసుకో, చేయి పెట్టి తీసుకో.
కప్పగా ఎట్లా తీసుకోవాలి?
ఎట్లా తీసుకుంటా తీసుకో ఒకటి, తమ్మని కట్ట ఒకటి. అన్నీ సేమే కాలినాయి, ఎదురెదురు తీసుకుంటాడు పిల్లగాడు.
ఇగో ఇగో ఇగో.
తీసుకో, అన్నం వేడిగా ఉంది అక్కడ, పడతావు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ అమ్మమ్మ వచ్చినాక చేస్తుంది, అమ్మమ్మ వచ్చినాక చేస్తా. ఇవి వేయడమేమో కానీ జ్వరం వచ్చినట్టు అవుతుంది నాకైతే, అట్లా అనిపిస్తుంది. అప్పాలంటేనే జ్వరం ఫస్ట్ మెయిన్. అప్పాలు చేసిన వాళ్ళు జ్వరం వస్తుంది అనమాట. కనీసం ఇద్దరు ఉండాలి, కానీ నేను ఒక్కదాన్నే చేసిన అనమాట ఈరోజు. కిలాకు 3 పావు కిలోలు అవుతుందేమో పిండి, పావు కిలో తక్కువ కిలో చేసినానేమో పిండి. అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే కర్రీ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తినేసినాము. మా చిన్న ఇప్పుడు ఆల్ఫాబెట్స్ అయితే రాస్తుండు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ బిగ్ లెటర్స్ అయితే రాసిండు, ఇప్పుడు స్మాల్ లెటర్స్ అయితే రాస్తుండు, ఓకేనా? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, good night అందరికీ. Bye bye <laughs> bye bye.
Bye mummy.